ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు నుంచి పంతొమ్మిదో తేదీ వరకు మరి వార ఫలితాలు ఏం చెప్తున్నాయి ఫ్రెండ్స్? మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారు కొన్ని సమస్యలతో ఇబ్బంది పడే బదులు ప్రశాంతమైన మనసుతో పరిష్కారాలను కనుగొనడానికి ప్రయత్నిస్తే మీ పరిష్కారాలకు ఏదైతే జవాబు తప్పకుండా దొరుకుతుంది. ఇక మరికొన్ని రాశుల వారికి ఈ వారం కొన్ని కష్టాలు తీరుతాయి. పని విషయాల్లో మీరు చాలా ముఖ్యమైనదిగా భావించాలి. ప్రత్యేకించి మీరు ఉద్యోగం మార్చాలనుకుంటే ఈ వారం మీరు మంచి అవకాశాలను పొందుతారు. మీరు పెద్ద కంపెనీలో ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం ఉంది. అన్ని రాశులు ఎలా ఉన్నాయి మరి ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి ఈ వారంలో మనకి శుభ ఫలితాలు ఉన్నాయా, వ్యతిరేకత ఉందా, అనుకూల ఫలితాలు ఉన్నాయా అనేది ప్రతిదీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మీరు పనిచేసేవారైతే పని విషయంలో చాలా అనుకూలంగా ఉంది. మీ పనితీరు చాలా మెచ్చుకోతగ్గగా ఉండబోతుంది. మీ పై అధికారుల పూర్తి మద్దతు కూడా మీరు పొందుతారు. అయితే మీరు ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు కొంచెం కోపం ఎక్కువగా ఉండే సూచనలు ఈ వారం కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకుంటే మీ ఇమేజ్ మరి పెరుగుతుంది. ఇక మీరు వ్యాపారం చేసేవారైతే ఈ సమయం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. మీకు ఇంతకుముందు ఆగిపోయిన డీల్స్ ఏమైనా ఉంటే పూర్తవుతాయి. మీరు పెద్ద పెద్ద కస్టమర్లతో కనెక్ట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. మీరు మీ ఉద్యోగం ఏదైతే ఉందో దానితో పాటు కుటుంబానికి కూడా మంచి సమయం ఇవ్వడం మంచిది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మంచిగా ఉండబోతుంది. మీరు మీ తెలివితేటలతో అదనపు డబ్బు సంపాదించగలుగుతారు. ఈ వారం ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ వారంలో కొత్త మార్పులు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈ వారంలో పనులు ఏదైనా ఆకస్మిక క్షీణత కారణంగా మీ ఆందోళన పెరుగుతుంది. అయితే మీరు చాలా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీ సమస్య త్వరలో ముగియబోతుంది. ఏదైనా ముఖ్యమైన వ్యాపార నిర్ణయాన్ని తొందరపడి తీసుకోకండి. ఇక ఉద్యోగులు తమ పని పట్ల మరింత సీరియస్గా ఉండాలి. మీరు ఏదైనా ముఖ్యమైన బాధ్యత అప్పగిస్తే మీ ఉత్తమమైన ఫలితాలను ఇవ్వడానికి ప్రయత్నించండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు కష్టపడి పనిచేయండి. మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖర్చు అవుతుంది. అయితే మీరు మీ బడ్జెట్ ప్రకారం ఖర్చు చేసుకుంటే మంచిది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ఉద్యోగులు, వ్యాపారులు ఎవరైతే ఉన్నారో చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రత్యర్థులు చురుకుగా ఉంటారు. ఈ వారంలో మీ మార్గంలో అడ్డంకులు సృష్టిస్తారు వాళ్ళు. ఉద్యోగులు ఆఫీసులో సహోద్యోగులను గుడ్డిగా నమ్మడం మానుకోండి. బాస్ మీకు ఏదైనా పని అప్పగిస్తే మీరు దాని గురించి ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం మంచిది. ఇక వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తుల పెద్ద ఒప్పందాలు చేసుకుంటే మీ మార్గంలో కొన్ని అడ్డంకులు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉంటుంది. వారం చివరిలో డబ్బు లేకపోవడం వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇక మీ కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు పరిస్థితులు ఏర్పడతాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బలహీనంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం కొంత మేలు జరగబోతుంది. ఈ కాలంలో మీ ఆగిపోయిన కొన్ని పనులు పూర్తవుతాయి. మీరు పెద్ద బాధ్యతల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక మానసికంగా చాలా అనుభూతి చెందుతారు. ఉద్యోగులు అయితే ఈ వారం కొంచెం బిజీగా ఉంటారు. వ్యాపారులు అయితే మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ వ్యాపారాలు వేగంగా అభివృద్ధి చెందే కాలంగా ఉంది. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. వారంలోని ప్రారంభ రోజులు మీకు చాలా ఖరీదైనవి. ఈ సమయం మీ జీవిత భాగస్వామితో చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో పెద్ద అనుకూల మార్పులు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మీరు ఇప్పటికీ అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీ గురించి మరింత శ్రద్ధ పెట్టుకోవడం చాలా మంచిది. ఇక సింహరాశి. సింహరాశి వారి ఉద్యోగులకి ఈ వారం చాలా బాగుంటుంది. ఈ కాలంలో ఆఫీసు వాతావరణం చాలా బాగుంటుంది. మీరు మీ పనిని శ్రద్ధగా చేస్తారు. అలాగే మీరు పై అధికారుల మద్దతు పొందుతారు. ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన సమావేశాలు కూడా జరుగుతాయి. మీరు బాస్ నుండి మంచి సలహాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు గతంలో తీసుకున్న కొన్ని సరైన నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీరు మీ తండ్రి వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే మీరు అతని సహకారంతో మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణం కంటే మెరుగ్గా ఉండబోతున్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడిపే వారంగా ఉంది. ఈ ఆర్థిక పరంగా ఈ వారం బలంగా ఉంటుంది. మీరు మీ ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ను చూసుకోవడం మంచిది. మీరు కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోవడం మంచిది. అలాగే మీ ఆదాయానికి మించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఈ వారంలో. అలాగే మీరు కొంచెం గాయపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ పని చేయకపోవడం ఉత్తమం. ఇక కన్యరాశి. కన్యరాశి వారి కుటుంబ జీవితంలో చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీ మీ ప్రియమైన వారితో చాలా మంచి సమయాన్ని గడుపుతారు. మీరు మతపరమైన స్థలాన్ని సందర్శించడానికి కూడా ప్లాన్ చేస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. వారితో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, ఉత్సాహం ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో సమన్వయం మెరుగ్గా ఉంటుంది. మీరు వ్యాపారస్తులైతే ఈ కాలంలో డబ్బు లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని కొత్త బాధ్యతలు పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. అయితే సానుకూలంగా ఉండాలి. మీ ఉత్తమమైన దాన్ని అందించడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం స్వార్థపరుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ఉద్యోగులు ఉన్నతాధికారులతో ఘర్షణ మరియు అహంకారాన్ని దూరంగా ఉండాలి. మీరు మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. వ్యాపారస్తులైతే వారం మధ్యలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు లేకపోవడం వల్ల మీరు చాలా ఆందోళన చెందుతారు. ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన పనుల మధ్యలో నిలిచిపోతే మీ జీవిత భాగస్వామితో మీకు వివాదం ఉంటుంది. మీ ప్రియమైన వారి అజాగ్రత్త వైఖరి మీకు సమస్యలు సృష్టిస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉంటుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఈ కాలంలో మీరు విజయం సాధించలేకపోవచ్చు. అయినా నిరుత్సాహపడకండి.
ప్రయత్నిస్తూ ఉంటే మంచిది. ఇక సరైన సమయం వచ్చినప్పుడు మీకు శ్రమకు తగిన ఫలితాలు కూడా వస్తాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం మానసిక ప్రశాంతతకు భంగం కలుగుతుంది. ఈ కాలంలో మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. మీ ప్రియమైన వారు నిర్లక్ష్యంగా భావించవచ్చు. మీ వారం మీకు డబ్బు పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీరు మీ పాత ఆస్తిలో దేనినైనా విక్రయించాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు తొందరపడకుండా ఉండడం మంచిది. ఆస్తి సంబంధిత పనులు చేసేవారికి ఈ వారం చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో మీ పని సజావుగా పూర్తవుతుంది. మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకి ఈ వారం సాధారణంగా ఉంటుంది. మీరు ఆఫీసులో చాలా యాక్టివ్గా ఉండాలి. వారం చివరిలో మీకు కొన్ని చర్మ సంబంధిత సమస్యలు అయితే ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ వారం ఉద్యోగులు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే సహోద్యోగులతో సమన్వయం దెబ్బతింటుంది. ఆఫీసులో రాజకీయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొందరు బాస్ ముందు మీ ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నిస్తారు. పనిచేసే వారికి ఈ వారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని పెంచుకోవాలనుకుంటే ఇది సరైన సమయం. ఆర్థిక పరంగా ఈ వారం గత వారం కంటే బాగుంటుంది. ఈ కాలంలో మీరు పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. అంతేకాకుండా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డబ్బును కూడా తిరిగి పొందుతారు. మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులతో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడటంతో మీ పెద్ద చింతలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా వ్యతిరేకంగా ఉంటుంది. అవసరానికి మించి ఖర్చు చేయడం వల్ల మీకు సమస్యలు వస్తాయి. మీరు వీలైనంత వరకు పొదుపు చేయడంపై దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో పాత అప్పు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు వీలైనంత త్వరగా దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయం వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కొంత కష్టంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ చిన్న పనిని కూడా పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇక గ్రహాల ప్రతికూల ప్రభావాల కారణంగా మీ పనులు ఏదైనా ప్రభుత్వ అడ్డంకి ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి వారం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు కోరుకున్న బదిలీని పొందుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఆరోగ్యపరంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఉద్యోగులు మీ ఉద్యోగాన్ని వదిలి మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీ ప్రణాళికను కొనసాగించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. మీరు విజయాన్ని పొందవచ్చు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఈ కాలంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ వారం వ్యాపారులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు ఉద్రిక్తంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో తండ్రితో మీ సాన్నిహిత్యం చెడిపోతుంది. మీరు వారి నిర్ణయాల్లో దేనితోనూ ఏకీభించినట్లయితే మీ పక్షాన్ని ప్రశాంతంగా ప్రదర్శించడానికి ప్రయత్నించండి. గొడవలకు దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి ప్రవర్తనలో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. మీ ప్రియమైన వ్యక్తి మారిన మానసిక స్థితి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సౌకర్యాలు పెరిగితే మీకు ఏదైనా కిడ్నీ సంబంధిత వ్యాధి ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఉద్యోగులు ఈ వారం పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడం వల్ల ఉపశమనం పొందుతారు. మీరు ఉన్నతాధికారుల నుండి కూడా ప్రశంసలు పొందుతారు. ఈ కాలంలో మీరు సానుకూల శక్తితో ఉండబోతున్నారు. మీ విశ్వాసం పెరుగుతుంది. వ్యాపారులకి ఈ వారం మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీకు కొన్ని అనవసరమైన ఖర్చులు ఉంటాయి. మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన ప్రదేశాన్ని సందర్శించే అవకాశాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వారం చివరిలో మీరు ఏదైనా పాత లేదంటే చిన్న రుణం ఏదైనా ఉంటే తిరిగి చెల్లించగలుగుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు బాగా అనుకూలంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా మరి ఈ ద్వాదశ రాశుల ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.